హాయ్ అండి, కరివేపాకు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఈ విధంగా చేయండి. మనం తెచ్చుకున్నప్పుడు ఇలా కొమ్మతో పాటే ఎక్కువ నీళ్ళల్లో బాగా జాడించి ఇదిలించి ఒక పది నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. తర్వాత రెబ్బల నుండి ఆకుల్ని వేరు చేసుకోవాలి. ఆకులు వేరు చేసిన తర్వాత కనుక మనం కడిగామంటే ఆకుకి ఆకుకి మధ్యలో తడి ఉండిపోయి మొత్తం బూజులాగా వచ్చేస్తుందండి. దాంతోపాటు మిగిలిన మొత్తం కూడా పాడైపోతుంది అనమాట. అందుకే కొమ్మతో పాటు కడిగామంటే విడివిడిగా ఉంటాయి కాబట్టి ఆకులు ఆరిపోతాయండి. ఇప్పుడు నేను చూపించే ఆకైతే ఇరవై ఐదు రోజులు అయిందండి. దీని అడుగున నేను టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఏం వేయలేదు. మూత మాత్రం గట్టిగా పెట్టి పెట్టాను. ఇరవై ఐదు రోజులు అయింది. అక్కడక్కడ కొంచెం ఆకు మాత్రమే పాడైంది. ఇప్పుడు నేను చూపించేది పదిహేను రోజులు అవుతుందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, పదిహేను రోజులైనా కూడా నీట్గా ఉందన్నమాట, తడలేదు కాబట్టి. నేను చిగురిని కూడా స్టోర్ చేసుకుంటానండి. చారు రసం చేసినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే నాకు ఈ ఆకు అవసరం లేదు కాబట్టి, చాలా రోజులు నిల్వ ఉండాలి కాబట్టి నేను ఈ విధంగా టిష్యూ పేపర్ని అడుగున ఒకటి వేసుకుంటున్నానండి. కూలింగ్ వల్ల వచ్చే నీటి బిందువు లాంటివి ఏమైనా ఉన్నా అడుక్కు వెళ్ళిపోతాయి కదండి, ఈ టిష్యూ పీల్ చేస్తుంది అనమాట. ఈ ఆకు మొత్తాన్ని ఇప్పుడు దీంట్లో ఇలా వేసేసుకొని దీనిపైన మరొక టిష్యూ వేసేసుకున్నాం అనుకోండి, పై పైన పడే నీటి చుక్కలు ఏమైనా ఉన్నా కూడా అది పీల్చేస్తుంది అనమాట. మధ్యలో ఉండే ఆకు మొత్తం ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఫస్ట్ చూపించిన బాక్సుల్లో అయితే ఏమీ వేయలేదండి, అయినా కూడా అన్ని రోజులు ఉన్నాయన్నమాట. ఇదైతే నెల దాకా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఆకులకు తడి లేకుండా చూసుకోవాలి, మూత గట్టిగా ఉండేటట్లు చూసుకోవాలండి. అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. Thank you for watching.